హాయ్ గాయ్స్, ఇప్పుడే మా ఊరికి వచ్చినాను.
డ్యాన్స్ చేసిన మాకు
వచ్చేసి ఈ మా ఇల్లు చూస్తున్నాను. ఇల్లు చూసి పెద్ద పెద్దమ్మల ఇంటికి వచ్చినాను. సో హ్యాపీ, సంతోషంగా ఉంది,
డ్యాన్స్
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా లాంగ్ టైం నేను రావడం. సో మళ్ళీ ఇప్పుడు పది పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చాను, ఊర్లో అడుగుపెట్టినాను.
వాళ్ళకి పాటలు పెడితే ఆగది. ఎల్లమ్మ గుడి ఉన్నది మా బావి పక్క కాడ పని చేసిన.
సో అదనమాట. ఇగో మా మా మమ్మీ ఏం చేస్తుంది చూడండి,
వీడియో చూపిస్తున్నా నేను, డ్యాన్స్ చేసిన వీడియో ఇక్కడ ఫ్రెండ్స్కి చూపిస్తున్నా.
వీడియో అంటే. ఆడు మా పెద్ద పెద్దనాన్న ఫోన్ చూసుకుంటుండు. లోపల మా అమ్మమ్మ పెద్దమ్మ మాట్లాడుకుంటారు. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు.
మా పెద్దమ్మ మా పెద్దనాన్న దేవుళ్ళు అని చెప్పు, మాకు చాలా సపోర్ట్ చేస్తారు అని చెప్పు,
దేవుళ్ళు దేవుళ్ళు అని చెప్పొద్దే,
మాకు సపోర్ట్ చేస్తారు అని చెప్పు,
కాదు దేవుళ్ళు అని దేవుళ్ళు అని చెప్పొద్దు.
మాకు పెద్ద మంచి సపోర్ట్ చేస్తారు అని చెప్పు.
శివపార్వతులు నేను ఎప్పుడు
ఈమెకు నిజంగా శిఖం వచ్చింది తెలుసా? అది ఆ వీడియో రాలే, ఎందుకు రాలేదా?
మమ్మీ,
అదే ఆటోమేటిక్గా కట్ అయిపోయింది వీడియో. ఆమె శిఖం కట్టప్పుడు
శివపార్వతులను ఎప్పుడు అట్లా అనద్దు దేవుళ్ళు అని.
వచ్చింది కదా,
ఇగో ప్రసాద్ అంకులు, ప్రసాద్ అంకులు,
మాట్లాడింది కదా, న్యూస్లో వచ్చింది కదా అంటున్నా.
ఏమని
ఆమె శివమూలింది మాట్లాడింది వచ్చింది కదా.
ఏ గది కాదు, మా ఫ్రెండ్ మా బావి దగ్గర తెలుగమ్మ పాట పెట్టినాము, మేము డ్యాన్స్ చేసుకోవడం కోసం ఆమెకు నిజంగా శిఖం వచ్చింది.
ఇగో ప్రసాద్ అంకులు మొత్తం ఫోన్ ఫోన్ అని మునిగిపోయిండు నా లెక్క.
ఇప్పుడు బాను వస్తాడు. బాను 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 హాయ్ చెప్పు బాను.
హాయ్ గాయ్స్,
ఇది హాలు, రేకులు వేసాము.
గాయ్స్ చాలా రోజులు అవుతుంది ఇంటికి రాక.
అవునా,
ఏ మళ్ళీ టైం అవుతుంది పండ్రి.
పోదాం పోదాం, తినే వరకు. అవును నిజమే.
మా అమ్మమ్మ ఆగమ్మ ఆగమ్మ.
ఇది పూజ గది, ఇది ఇది కిచెన్, ఇందులోనే బెడ్రూమ్ ఇందులోనే.
కాదు మళ్ళా ఫోన్ చేయరా?
ఇవి బాత్రూమ్స్ రీసెంట్గా కట్టించాము.
సో గాయ్స్
ఎప్పుడైనా వచ్చి బాగా ఎక్కడికి వెళ్ళాడు కదా, ఇక్కడికన్నా వచ్చి ఒక వన్ వీక్ అట్లా ఉండి వెళ్ళిపోవచ్చు ఎప్పుడన్నా. అవి మంత్లో. పూజ గది నుంచి స్టార్ట్.
తక్కువ పని లేకపోతే దానికి
అది దేవమ్మ, దేవమ్మ పక్కకు సెల్ఫ్లు.
ఈ మొగ్గ ఆ గురువు దేవుడు ఇవన్నీ
ఇట్లా వచ్చేసి మళ్ళీ ఒక గోడ.
ఆయన బాగొచ్చింది.
ఇది పూజ గదిలాగా. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్లో సింకు, సెల్ఫ్లు ఇవి అన్నీ కొత్త కొత్తగానే.
ఇవన్నీ
ఇది వచ్చేసి బెడ్ వేసుకునే ఏరియా.
ఎక్కడ
ఇక్కడ ఇక్కడ బెడ్ వేసుకునే ఏరియా. ఇది ఈ రూమ్కి డోరు.
రేకులే కానీ రెండు కాకనే పోరా. ఇగో రేకు కొంచెం అనబోయి ఈ కాకపోతే కొంచెం గోడలు పెడుతుంటే
ఇక్కడ డోర్ ఉండే, ఆ డోరు తీసేసి క్లోజ్ చేసి,
అయినా అది హైట్ అయిపోతే పెట్టింది. అది హైట్ బాగా చేసి అది హైట్ ఇది హైట్ అయి నడమ
ఇది పాత ప్లేసే, అదే ప్లేస్లో డోర్ పెట్టాం.
రెండు వరుసల మూడు వరుసలు తీపించిన, రెండు వరుసలు అది తీపించిన, మళ్ళీ కింది ఇది వరుస తీపించిన. అది కూర్చున్నాను అది
ఇది వచ్చేసి రే రేకుల కింద
యాంగల్ పదకొండు తెప్పించి తీపించిన యాంగల్ పెట్టడానికి.
ప్లేస్ హాల్. ఇది యాక్చువల్గా అక్కడ సెల్ఫ్లు పెట్టిద్దాం అనుకున్నాము ఈ ప్లేస్లో, కానీ వాళ్ళు పని వాళ్ళు పెట్టలేదు.
ఇట్లా పెట్టి ఇట్లా పెడతారు బలీలని దాంట్లో జపార్కమైంది.
ఇది బయటకు ఎంట్రీ, బయట డోర్ అది.
మూడు ఇటుకల వరుస ఒప్పించిన.
ఇది ఇంకా దానికి డిజైన్ డోర్ వస్తుంది. ఎదురుగా ప్లేస్
పెడుతుంది
ఓపెన్ ప్లేస్.
పెడుతుంది. వీడియో కాల్ ఉన్నదా? పెట్టు ఫోటో.
ఇవి బాత్రూమ్స్.
కెమెరా అంత సీన్ లేదు.
అవును, మొన్ననే అడిగింది వీడియో తీయలేవా అని. ఇది ఒక బాత్రూము, వెస్టర్న్ బాత్రూము.
ఇది కాదు.
ఇది మా బన్నీ బాత్రూమ్.
ఈ పైపు ఒక వచ్చింది కదా, ఇక్కడ వచ్చింది,
ఇక్కడ వాష్ ఏరియా.
ఇక్కడ వచ్చింది. ఇట్లా ఇట్లనే తీసుకొచ్చి గిడిచింది.
ఇక్కడ ఒక డోర్ వచ్చింది. ఇక్కడ బాత్రూంలో సైడ్ ఎంట్రీకి ఒక డోరు.
లైన్ ఇట్లా మీదే కూడా అట్లే లైన్ అది నేను దగ్గర ఇది తీసుకొచ్చి ఇళ్ళకే తీసుకొచ్చిన అయిపో.
ఇది వాటర్ సంపు, మోటార్, ఇక్కడ ట్యాపు. ఇదంతా ఓపెన్ ప్లేస్.
ఆడలకే ఎందుకు రా, అట్లే కొడుకునొచ్చు.
బట్టలు పిడుకో పిండి ఉతకడము, ఆరేసుకోవడము.
ఇప్పుడు ఇందాక ఇది ఉంది కదా, ఇది ఇది చెప్పాలి, ఇట్లా తీసుకొచ్చి ఇది ఇంత అయిపోతుంది.
చాలా ఏదైనా ఫంక్షన్ అయితే బోళ్ళు తోముకోవచ్చు అట్లా. ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు, వదిలేశారు. ఇక్కడ రేకులు వేయాలి. ఇది ఒక రూమ్ అవుతుంది, స్టోర్ రూమ్ అన్నమాట ఇది. దీనికి రేకులు వేసే ఆప్షన్ ఉంది, వర్కర్స్ రావట్లేదు, అదే వేయలేదు.
చూడు సంపు. ఇగో ఈ నెల గిడిచిండు, ఇగో గిడిచిండు, గిడిచిండు.
ఇక్కడ బయట ఎంట్రీ, బయట ఇక్కడ ఒక వినాయకుడు ఉంటాడు, చాలా బాగుంటాడు, బుద్ధ వినాయకుడు. మెయిన్ ద్వారం కదా, ఒక వినాయకుడిని పెట్టాలని పెట్టామన్నమాట. ఇక్కడ అరుగులు కట్టే ఆప్షన్ కూడా ఉంది, అరుగులు కట్టేయాలి, కానీ వర్కర్స్ రావట్లేదు, అదే ఆగిపోయింది. Okay friends, bye mummy. వస్తున్నాడు, తనివి తీరా ఇల్లు చూసుకొని వస్తున్నాడు.
బయట ప్లేస్ అంతా ఇది కూడా మాదే. ఈ ప్లేస్ అంతా మాదే, ఖాళీ ప్లేస్. బాను ఇప్పుడు ఈ కార్లో ఎక్కడానికి సిద్ధంగా ఉన్నాడు, ఎక్కడానికి సిద్ధంగా ఉన్నాడు మా బావగారు.
నేనే ఎక్కుతా, అలవాటు. అది నేను అలవాటే, ఎక్కుతా.
అయ్యో మట్టి అంటుతుందా? మట్టి.
ఏముంటుంది ఏముంటుంది.
మా బావ సపోర్ట్ చేస్తున్నాడు బాను ఎక్కుతుంటే. ఇది తట్టు బా లోపటేయాలి.
ఇది ఆడేసిన.
హాయ్ చెప్పు బాను ఒకసారిగా.
Hi bye.
డోరే బావా.
పెట్టుకోవద్దా?
వీలే మంచం.
ఓకే బాను.
చాడు దించు, చిచ్చా వచ్చాడు దించు, మచ్చా వచ్చాడు దించు, పిలిసినోడొచ్చాడు దించు, పిలవనోడొచ్చాడు దించు, మా వోడొచ్చాడు మీ వోడొచ్చాడు మన వోడొచ్చాడు దించు. వాళ్ళ సపోర్టు వీళ్ళ సపోర్టు ఆల్బంలో అంటించు, మరి నాతో దిగిన బొమ్మని బాబు లాకర్లో దాచుంచు. ఏ పుసుక్కున్న ఈ కిసుక్కులు బయటికి వచ్చాయో దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
Pushpa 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 Pushpa.
పో.
ఎందుకు ఆపు. అమ్మో.